సింగరేణి సంస్థను ప్రైవేట్ పరం కాకుండా చూస్తామని, అలాగే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అండర్ గ్రౌండ్ మైనింగ్ గనులను ఏర్పాటు చేస్తామని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియా గోదావరి ఖనిలోని ఓసీపీ త్రీ కృషి భవన్లో ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. శంకర్ నాయక్ ఆధ్వర్యంలో మహిళలు మంగళ హారతులతో ఘన స్వాగతం పలికి శాల్వలతో సన్మానించారు. కృషి భవన్లో సింగరేణి కార్మికులను కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం సింగరేణి సంస్థను అప్పులపాలు చేసిందని, రామగుండం ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుతో పాటు కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామన్నారు. అలాగే కార్మికుల సొంతింటి కల అమలు కోసం కృషి చేస్తామని, కోల్బెల్ట్ ప్రాంతంలో సిమెంట్ కర్మాగారాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. తన గెలుపుకు సహకరించిన కార్మిక వర్గానికి, నియోజకవర్గ ప్రజలకు ఎల్లవెల్లలా అండగా ఉంటానని పేర్కొన్నారు.
సింగరేణి ప్రాంత బిడ్డగా అని చెప్తా ఉన్నా. ఆ గౌరవం ఇవాళ నా గెలుపు, మీరిచ్చిన తీర్పు ఇవాళ సింగరేణి కార్మికుడికి, ఈ ప్రాంతంలో ఉన్న అనేక కార్మికులందరికీ కూడా అంకితం చేస్తున్నా అని చెప్పి కూడా మీ అందరికీ గర్వంగా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, చాలా గొప్ప విజయాన్ని ఇచ్చినారు, నాకు బాధ్యత పెంచినారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా, ఏ రోడ్డు మీదకి వెళ్ళినా, ఏ అమ్మ కనబడ్డా, ఏ కుటుంబంలో పోయేవాళ్ళు, ఆ మహిళ నాకు తెలియకున్నా కూడా చిరునవ్వుతో చూసే చూపు, ఆ చల్లని నవ్వుతో చూసే చూపు, నేను నీకు ఓటేసిన అన్నా అని చెప్పి మాట్లాడే పద్ధతి ఇవాళ నాకు ఇంకా బాధ్యతలు పెంచుతుందని చెప్తా ఉన్నా. మేము హైదరాబాద్ లో ఒక క్యాంప్ ఉంటే ఆ రోజు నుంచే మొదలుపెట్టినా మా రేవంత్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో నిరంతరం కలిసినప్పుడల్లా ఒక్క మాటని మాట్లాడుతూ ఉంటా. సింగరేణి కార్మికులకి ఇచ్చిన మాటలు మనం నిలబెట్టుకోవాలి. ఆ ప్రాంతంలో ఉన్న ఆరు గ్యారంటీలతో పాటు ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పినప్పుడు ఆయన అక్కడికక్కడే అధికారులను పిలిపించి మా రాష్ట్రానికి సింగరేణి కార్మికుల పక్షాన గొప్ప తీర్పుతో వచ్చినాడు. సింగరేణి కార్మికుల సమస్యల పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని భట్టి విక్రమార్క గారు, అదే మాదిరిగా మా నాయకుడు, మాకు ఇవాళ జిల్లా మంత్రిగా ఉన్న మా అభిమాన నాయకుడు, మా సోదరుడు శ్రీధర్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో స్పీకర్ గారు ముంగట కూడా, అప్పటికి స్పీకర్ కాలే ఆయన, అక్కడ పిలిపించి ఖచ్చితంగా ఆయన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి, ప్రైవేటీకరణకు పూర్తిగా విరుద్ధం, అండర్ గ్రౌండ్ మైన్లు తీసుకురావాలి, సిమెంట్ ఇండస్ట్రీ తీసుకురావాలి, ఇవాళ కార్మికుడు వీళ్ళు కోరుకునే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్పి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది.